నేను ఈరోజు దేవునూరు రవీందర్ అడ్వకేట్ సిద్దిపేట అని నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగినది. ఈరోజు నాతో పాటు మా మిత్ర బృందం అడ్వకేట్లు మరియు మా సిద్దిపేట నుంచి సుమారు 200 మంది రావడం జరిగింది. ఈరోజు నామినేషన్ కార్యక్రమంలో రిటర్నింగ్ ఆఫీసర్ గారు ముందుగా ఇచ్చిన ప్రకారంగా ఎలక్ట్రల్ రోలు సరిగా ఇవ్వలేదు. నేను గత నెల రోజుల నుంచి పూర్తి స్థాయిలో అన్ని జిల్లాలు పర్యటించడం జరిగినది. ముఖ్యంగా ఏంటంటే సిద్దిపేట జిల్లా, మెదక్, సంగారెడ్డి జిల్లా వాళ్ళు పూర్తిగా నాకు మద్దతు ఇస్తారని అనుకుంటున్నాను. నేను గతంలో టీఆర్ఎస్ పార్టీలో అనుబంధంగా ఉండి హరీష్ రావు గారికి మరియు కేసీఆర్ గారి దగ్గర వ్యక్తిగత సహాయకునిగా చేశాను. నేను హరీష్ రావు గారికి ఎన్నికల ఏజెంట్ కూడా ఉండడం జరిగినది. గతంలో టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక ఎప్పుడైతే స్థాపించడం జరిగిందో అప్పటి నుంచి ఉద్యమకారుల పైన ఉన్న కేసులన్నీ ఎత్తివేయించడం, వారికి ఉదారంగా ఎలాంటి ఫీజులు లేకుండా నేను ఫ్రీగా వాదించడం జరిగినది. అలాగే మా ప్రాంతంలో ఏంటంటే నాకు ప్రజా వకీలుగా గుర్తింపు ఉన్నది. మా ప్రాంతంలో మా ప్రాంత వాసులను బట్టి, వారి కుల, వారి స్తోమతను బట్టి నేను ఫీజులు తీసుకోవడం జరిగినది. ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను ఈ ఫీజుల విషయంలో ఎప్పుడు డిమాండ్ చేసి ఇంత ఇవ్వాలని అడగలేదు. నేను గతంలో హరీష్ రావు గారి వద్ద చేసిన సమయంలో కూడా నిరుపేదలకు ఉచితంగా ఇండ్లు పట్టాలు కానీ మరియు రేషన్ కార్డులు కానీ వారు ఏవైతే బిలో పావర్టీ లైన్ కింద ఉన్న నిరుపేదలకు పూర్తి స్థాయిలో సహకరించడం జరిగింది. నేను ఎప్పుడు కూడా హరీష్ రావు గారి దగ్గర వ్యక్తిగత సహాయకునిగా ఉన్న రోజుల్లో కూడా ఎవరి వద్ద కూడా నేను డబ్బులు ఆశించకుండా ఫ్రీగా చేయించడం జరిగినది. ఆ పేరే నాకు ఈ రోజు ఎన్నికల్లో నిలబడడం ముందుకొచ్చాను. వారందరి ఆశీస్సులు నాకు ఉంటాయని అనుకుంటున్నాను. అదేవిధంగా నేను చాలా ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. ముఖ్యంగా బార్ అసోసియేషన్లో అడ్వకేట్లకు, మా సిద్దిపేట అడ్వకేట్లో గతంలో హరీష్ రావు గారి, కేసీఆర్ గారి సహాయంతో, సహకారంతో 118 మంది అడ్వకేట్లకు అసైన్ ల్యాండ్ తీసుకొని తర్వాత దాన్ని నోషనల్ వాల్యూ కట్టించి పట్టాలు ఇప్పించడం జరిగినది. మిగతా బార్ అసోసియేషన్లో పోయినప్పుడు మీ పీరియడ్లో మీ దగ్గర పట్టాలు ఇప్పించారు కదా, మీరు మా దగ్గర కూడా పట్టాలు ఇప్పించేందుకు కృషి చేస్తే మేము కూడా మీకు అందరికి మీకు తోడ్పాటుగా ఉంటామని వేములవాడ, సిరిసిల్ల, మెట్పల్లి, నిన్న పర్యటించిన మెదక్, సంగారెడ్డిలో కూడా అనడం జరిగింది. నేను అన్ని బార్ అసోసియేషన్లకు తిరుగుతున్నాను. అడ్వకేట్లలో ముఖ్యంగా నేను, రవీందర్ సింగ్ మాత్రమే చేస్తున్నాను. రవీందర్ సింగ్ పూర్తి స్థాయిలో చివరి వరకు ఉండడు అని బీఫామ్ రాలేదు కాబట్టి టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరికి టీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇవ్వనందున రవీందర్ సింగ్ గారు కూడా విత్డ్రా అవుతారని నాకు బయట వినబడుతుంది. కాబట్టి అడ్వకేట్ ఫ్యాకల్టీ నుంచి అయితే నేనైతే అన్ని బార్ అసోసియేషన్లో టచ్ ఉన్నాయి. ఇంతకుముందు గతంలో సిద్దిపేట బార్ ప్రెసిడెంట్ కూడా చేసిన కాబట్టి అందరు అడ్వకేట్లు నన్ను నువ్వు మా కమ్యూనిటీ నుంచి వచ్చినా కాబట్టి మిమ్మల్ని కంపల్సరీ మొదటి ప్రాధాన్యతతో గెలిపిస్తామని అందరు కూడా ఎక్కడికి పోయినా నన్ను అప్రిషియేట్ చేస్తున్నారు. నన్ను ముందుకెళ్ళి మేము మీ వెంట ఉన్నామని చెప్తున్నారు. అక్కడలే పట్టభద్రులు, యువ ఉద్యోగస్తులు, టీఎన్జిఓలు అందరి సహకారంతో నేను ముందుకు వెళ్ళి గెలుస్తాననే ఆశ నాకు కలుగుతుంది. చాలామంది నాకు నా ఎజెండా పొందుపరిచాను, నా పాంప్లెట్లో పొందుపరచడం జరిగిందండి. 20 కాలమ్స్ మీరు చూసినట్టయితే, పాంప్లెట్ చదివినట్టయితే అందరికీ అర్థమవుతుంది. చాలామంది ఆ పాంప్లెట్ నేను పేపర్లో వేయించడం కూడా జరిగింది. ఆ పాంప్లెట్లు చూసిన తర్వాత నాకు చాలా ఏరియాల నుంచి ఫోన్లు వస్తున్నాయి. మీలాంటి వాళ్ళు ముందుకు రావాలి, మీరు సామాజిక సమస్యల పట్ల అవగాహన కలిగి ఉన్నారు కాబట్టి మీలాంటి వారు ముందుకు వస్తే మాలాంటి వారికి ఏదో ఒక రకంగా సహాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో చాలామంది కూడా ఫోన్ చేయడం జరుగుతుంది. నేను నా ఎజెండాలో ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగ భృతి కల్పించడం కోసం కృషి చేస్తాను. అట్లే జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరము టీఎస్పిఎస్సి ద్వారా నోటిఫికేషన్ లేపించి అదే సంవత్సరము పరీక్షలు నిర్వహించి అదే సంవత్సరం రిజల్ట్ ఇప్పించి రిక్రూట్మెంట్ కూడా ఒకే సంవత్సరంలో జరిగే విధంగా కృషి చేస్తాను. రెండో పాయింట్ ఏంటంటే నిరుద్యోగులకు హెల్త్ ఇన్సూరెన్స్, ఉద్యోగులకు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ పెట్టడానికి కృషి చేస్తాను. న్యాయవాదులకైతే న్యాయవాదుల సంక్షేమ నిధి పెంపు కోసం కృషి చేస్తాను. న్యాయవాదులకు కూడా హెల్త్ ఇన్సూరెన్స్లో విషయంలో చాలా తక్కువ ఉన్నది, అది బయటి ఉద్యోగస్తులను చూస్తే అది కూడా నేను పెంపున కృషి చేస్తాను. అడ్వకేట్ల మీద అక్కడక్కడ ఈ మధ్యన దాడులు జరుగుతున్నాయి. అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చే విధంగా కృషి చేస్తాను. ఉద్యోగస్తులకు కూడా టీచర్లు, ఎస్జిటీలు చాలామంది 24-30 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకి ప్రమోషన్స్ రాక ఉంటా ఉన్నారు. 24 సంవత్సరాలు దాటిన ప్రతి ఉపాధ్యాయులకు గెస్టెడ్ హోదా కల్పించాలని నేను నా డిమాండ్లో పొందపరచడం జరిగింది. అదేవిధంగా టీచర్ల ఉపాధ్యాయుల మాదిరిగా ప్రొఫెషనల్ కోర్స్ చేసిన అడ్వకేట్లు, న్యాయవాదులు మరియు డాక్టర్స్, ఇంజనీర్స్ కూడా చాలామంది ఉన్నారు తెలంగాణ ప్రాంతంలో. వారికి కూడా ఒక MLC కేటాయించాలని నేను నా డిమాండ్లో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగస్తులకు కానీ ఎవరికైనా నిరుద్యోగులకు కానీ ఏదైనా ఎగ్జామ్ రాసినప్పుడు ఏదైనా సమస్య ఉత్పన్నమైతే వాటి గురించి హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ పిల్ వేయించి, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ వేయించి వాటి ద్వారా వాటికి అయ్యే ఖర్చు నేనే భరించి వారి పక్షాన ఉంటానని ఈ మీడియా ద్వారా తెలుపుతున్నాను. పేదలకు కూడా పట్టాలు అందించారు. నేను గతంలో హరీష్ రావు గారి దగ్గర చేసిన కాబట్టి వాళ్ళ పేద సమస్యలు ఏంది, వారికి ఏం కావాలి అనే సమస్యలు నాకు తెలుసు. సమస్యను బట్టి నేను స్పందిస్తా కాబట్టి ఆ సమస్యల గురించి నాకు పూర్తి అవగాహన ఉన్నది. నేను ఆ వారి సమస్యలను నేను స్వీకరించుకుంటూ ముందుకు వెళ్తున్నాను. చాలామంది నాకు ఫోన్లు కూడా చేస్తున్నారు, మీరు ముందుకు పోండి, ఫోన్ చేస్తే ఫోన్ చేసి కూడా మీరు ఉండండి, ఎట్టి పరిస్థితిలో డ్రాప్ కాకండి, మేమందరం మీ పక్షాన ఉన్నాం, మేము ఉంటాం, మీరు సమస్యలు అన్ని సమస్యల మీద మీకు అవగాహన ఉన్నది కాబట్టి మీరు ముందుకు వెళ్ళండి అని చెప్తున్నాను. మా ఎజెండాలో పూర్తిగా అట్లే స్థానిక ఏరియాలలో ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే ఉంటారో ఉద్యోగస్తులు, పట్టభద్రులు వారి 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 ప్రాంతాల్లో ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయించేందుకు కృషి చేస్తాను. అట్లే టీఎస్ఐఐసి ద్వారా ఎవరైనా యువ పారిశ్రామికవేత్తలు ఉంటే వారికి కూడా భూమి కేటాయింపజేసి వారు అక్కడ కూడా వారి వారి ప్రాంతాల్లో ఫ్యాక్టరీలు నెలకొల్పే విధంగా కృషి చేస్తాను. ఆ ఫ్యాక్టరీలు నెలకొల్పి అక్కడే స్థానికులకు ఎక్కడైతే ఫ్యాక్టరీలు ఉన్నాయో అక్కడనే ఉద్యోగాలు కల్పించేందుకు కృషి చేస్తానండి. మీరు యువ విద్యార్థి పట్టభద్రులు మరియు రిటైర్డ్ ఎంప్లాయీస్, టీఎన్జిఓలు మీరు నన్ను గుర్తించి మీరు నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయించి గెలిపించగలరని ప్రార్థన.